Good morning. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి, ఈ సమాజాన్ని మేల్కొల్పినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే vardhanti సందర్భంగా ఈరోజు నాకు ఆయనకి ఇవే నా నివాళులు అర్పిస్తున్నాను. సమ సమాజ స్థాపనకు, స్త్రీ జాతి ఔన్నత్యానికి ప్రతి ఒక్కరూ చదువుతో జ్ఞానవంతులై సమాజంలో వెలుగొందాలనే ఉద్దేశంతో ఆనాడు ఎంతో శ్రమపడి ఈరోజు జాతికే అంకితమైనటువంటి జ్యోతిబా పూలే దంపతులు. సో అలాంటి వ్యక్తి మహాత్మా jyotiraopule ఆ vardhanti ఈరోజు. సో ఆయనకి ఇవే నా నివాళులు అర్పిస్తున్నాను. జయ హో జయ హో జయ హో జయ హో మా జ్యోతిరావు, జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు. జయ హో జయ హో జయ హో జయ హో మా జ్యోతిరావు, జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు. అజ్ఞానుల గుండెల్లో జ్ఞానజ్యోతివైనావు, చీకట్లను పారదోలి ఇక్కట్లను తీర్చినావు. కులరక్కసి గజ్జి బట్టి తిరుగుతున్న జనులల్లా మైలనంత గడిగేసిన మహాత్మునివి పూలే నీవు. జయ హో జయ హో జయ హో జయ హో మా జ్యోతిరావు, జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు. చదువుతోనే జనులంతా సంస్కారులవుతారని మాతృమూర్తి మహిలోన మొదటి గురువుగా తలిచి, వేలుబట్టి నడిచినట్టి అర్ధాంగిని ముందుంచి ఆడపడుచులందరికీ ఆలను నేర్పినావు. జయ హో జయ హో జయ హో జయ హో మా జ్యోతిరావు, జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు. పుడమిలోనే జనులంతా ఒకటేనని చాటి చెప్పి మనిషిలోని మానవతను పెంచాలని నడుము కట్టి, పుడమిలోన జనులంతా ఒకటేనని చాటి చెప్పి మనిషిలోని మానవతం పెంచాలని నడుము కట్టి, ఆత్మగౌరవం కోసం అనునిత్యం పోరాడిన పరమ పురుషుడవు పూలే అందుకో వందనాలు. జయ హో జయ హో జయ హో జయ హో మా జ్యోతిరావు, జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు. జాతికి వెలుగును తెచ్చిన దీపం మా పూలే నీవు.